మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు కడపలో పరకాల ప్రభాకర్ గారు అంటే దాదాపు చాలామందికి పరిచయస్తులు. ఈయన ఆర్థిక రంగ నిపుణులు. మన భారతదేశ ఆర్థిక పరిస్థితి గురించి ఒక మంచి సెమినార్ కార్యక్రమం కడప సిటిజన్స్ ఫోరం వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు ఇక్కడ హాజరైనారు. నా విజ్ఞప్తి మేరకు, మా మిత్రుల కోరిక మేరకు మన సబ్స్క్రైబర్ల గురించి నాలుగు మాటలు మాట్లాడాలనే ఉద్దేశంతో కడపకు ఇక్కడ మనం కలుసుకోవడం జరిగింది. నమస్తే సార్, నా పేరు రమణ, పల్లవోలు మాది. ఇక్కడ కడపకు వచ్చే ఉద్దేశము, వాటి గురించి కొన్ని నాలుగు మాటలు మాట్లాడండి సార్, చెప్పండి సార్.
దేశంలో ఏం జరుగుతుంది, ఇవాళ ఎంత గడ్డు పరిస్థితిలో ఉంది మన గణతంత్రం అనే విషయం మీద ఇక్కడ నాలుగు మాటలు మాట్లాడమని మన మిత్రులు రమ్మన్నారు. దానికోసం వచ్చాను. మన గణతంత్రం ఎంత సంక్షోభంలో ఉంది, ఈ ఎన్నికల్లో కనుక మన సరైన నిర్ణయం తీసుకోకపోతే ఇక మళ్ళీ మనకి ఎన్నికలు ఉండవేమో అన్నటువంటి అనుమానం ఉంది నాకు, భయం కూడా ఉంది. అంచేత నాకు తోచినంత వరకు జనాల్ని అప్రమత్తం చేయడానికి, వారికి నాలుగు విషయాలు తెలియజేయడానికి, ఎందుకంటే ప్రభుత్వం చాలా అబద్ధాలు చెప్తుంది. ఆర్థికంగా దేశం బాగా వేగంగా ముందుకెళ్తుందని, మనం ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించామని, ప్రపంచంలోనే అతివేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో మనది ఒకటని రకరకాలైనటువంటి కథనాలు చెప్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే భారతదేశం మెరిసిపోతోంది అని చెప్తున్నారు. కానీ వాస్తవానికి అది బాగా దూరంగా ఉంది. దేశంలో అనేక కోట్ల మంది ఉద్యోగాలు లేక, ఆకలితో అలమటించి, ఆదాయాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా మన ప్రజాస్వామ్యం కూడా ఒక ప్రమాదంలో ఉంది. మన సామాజిక సమరసత అంటే వివిధ కులాల మధ్య, ముఖ్యంగా వివిధ మతాల మధ్య ఒక వైషమ్యం అనేటువంటి ఒక వాతావరణం ఇవాళ నెలకొనుంది. ఈ నెలకొని ఉండడానికి కారణం ముఖ్యంగా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, దాని వెనకాల ఉన్నటువంటి మతతత్వ శక్తులు. వీటిని మనం తిప్పికొట్టి ఈ ఎన్నికల్లో అవి విజయం సాధించకుండా అడ్డుపడాల్సినటువంటి, వాటిని ఓడించాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి మాట కూడా నేను వెళ్ళిన చోటల్లో చెప్తూ ఉన్నాను. ఆ పని మీదే ఆ సందర్భంలోనే ఇవాళ కడప కూడా వచ్చాను.
సార్, ప్రత్యామ్నాయము బీజేపీకి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ అని చెప్పగలుగుతారా?
అంటే ఈ మాట చాలామంది అడుగుతుంటారండి. బీజేపీ కాకపోతే ఏ పార్టీ, ఎన్డీఏ కాకపోతే ఏ రకమైనటువంటి కూటమి, నరేంద్ర మోడీ గారు కాకపోతే ఏ నాయకుడు అని అడుగుతూ ఉంటారు. మనం ఆ దృష్టికోణంలో చూస్తే మనకి సరైనటువంటి సమాధానం దొరకదు. నేను చెప్తుంది ఏంటంటే, మనం చూడాల్సింది ముఖ్యంగా ఈ ఎన్నికలు భారత ప్రజానీకానికి అధికార పార్టీకి మధ్య జరుగుతున్నటువంటి ఒక పోరాటం, ఒక యుద్ధం, ఎన్నిక. భారత ప్రజానీకానికి ఒక నాయకుడికి, భారత ప్రజానీకానికి ఒక ప్రభుత్వానికి, భారత ప్రజాస్వామ్యానికి ఒక కూటమికి, భారత ప్రజాస్వామ్యానికి ఒక పార్టీకి ఎన్నిక జరిగితే భారత ప్రజానీకానికన్నా ఏ నాయకుడు బలవంతుడు కాదు, భారత ప్రజానీకానికన్నా ఏ పార్టీ బలవంతమైనటువంటిది కాదు, భారత ప్రజానీకానికన్నా ఏ కూటమి కూడా బలమైంది కాదు. అంచేత భారత ప్రజానీకం ఈ ఎన్నికల్లో గెలుస్తుంది. భారత ప్రజానీకం ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎవరు దానికి నాయకత్వం వహించాలి, ఏ కూటమి ఉండాలి, ఎవరు ప్రధానమంత్రి కావాలి అనేది తర్వాత నిర్ణయం జరుగుతుంది. ఇప్పుడు మనం కూర్చున్నటువంటి ఈ గది అంటుకుందనుకుందాం, తగలబడుతుంది. తగలబడుతున్నప్పుడు మనం నలుగురు కూర్చుని ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని తర్జన భర్జన చేసుకుంటామా, వాదోపవాదాలు చేసుకుంటామా, ఆలోచిస్తామా, లేకపోతే ఈ గదిని విడిచిపెట్టి పరిగెడతామా? ఈ గదిని విడిచిపెట్టి పరిగెడతాం మొట్టమొదట. ఆ తర్వాత అక్కడికి బయటికి వెళ్ళిన తర్వాత, ఇందులో నుంచి బయటపడిన తర్వాత, ఈ ప్రమాదం నుంచి బయటపడిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ నుంచోవాలి, ఎక్కడ స్థిరపడాలి అనేది ఆలోచించుకుంటాం. ఇవాళ భారతదేశ పరిస్థితి, మన పరిస్థితి కూడా ఇదే రకంగా ఉంది. ముందు ఇక్కడి నుంచి బయటపడాలి, ముందు ఈ సంక్షోభాన్ని ఆపాలి, ముందు ఈ మంటల్ని ఆర్పాలి, ముందు ఇక్కడి నుంచి అవతలకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత, బయటపడిన తర్వాత ఎక్కడ ఆగుదాము, ఎక్కడికి వెళ్దాము, ఇంకా ముందుకు వెళ్దామా, ఇక్కడే స్థిరపడదామా, ఈ గది బాగుందా, ఆ గది బాగుందా, ఆ ఇల్లు బాగుందా, ఈ ఇల్లు బాగుందా అని ఆలోచించుకోవచ్చు. ఇక్కడ కూర్చొని తగులబడుతుంటే మాత్రం ఆ వాదోపవాదాలు, ఆ తర్జన భర్జనలు మంచిది కాదు.
ఇప్పుడు భారతదేశం తగులబడిపోతుందని మీరు అనుకుంటున్నారా?
నిజంగానండి, నిజంగా మీకు ఇవాళ దేశంలో ఒక మతానికి ఒక మతానికి మధ్య చిచ్చు పెట్టారు, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టారు, వర్గాల మధ్య చిచ్చు పెట్టారు. మనం దీని గురించి ఆలోచించట్లేదు. కానీ మే 3వ తారీఖు అంటే మొన్నటికి మణిపూర్ తగలబడ్డ మొదలుపెట్టి సంవత్సరం అయింది. మనం మర్చిపోయాం, మామూలు అనుకుంటున్నాం. మనం పేపర్లో చూడట్లేదు, వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు.
టెలివిజన్లో చూడలేదు, వాళ్ళు కబ్జా చేసి పెట్టారు. అంచేత అలా మణిపూర్ ఎలా తగలబడుతోందో అలాగే ఈ ప్రభుత్వం, ఈ నాయకత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే, మళ్ళీ కనుక ఎన్నికల్లో వీళ్ళు గెలిస్తే ప్రతి రాష్ట్రం కూడా మణిపూర్ ఎలా తగలబడుతుందో అలాగే తగలబడుతుంది. అంచేత ఇవాళ ఆర్థికంగా, రాజకీయంగా, మతపరంగా, సమాజపరంగా దేశం గందరగోళంలో ఉంది, చాలా సంక్షోభంలో ఉంది, తగలబడుతుంది.
మీరు మామూలుగా ఒక లగ్జరీ లైఫ్ అనుభవించాల్సిన సమయము, వయసు అన్ని రకాలుగా ఉన్నారు. ఇట్లా దేశమంతా ప్రచారం చేసుకుంటూ తిరగడం వల్ల ఉపయోగం ఉందంటారా సార్?
ఇప్పుడు నేను పెద్ద కష్టపడుతుంది ఏముందండి, నాలుగు మాటలు నాకు తెలిసింది చెప్తున్నాను, నాకు తెలిసిన నాలుగు మాటలు రాస్తున్నాను, మీలాంటి వారు ఎదురుగుండా మైక్ పెడుతున్నారని మాట్లాడుతున్నాను. ఇందులో పెద్ద కష్టమే ఉంది ఒకటి. రెండవది, నేను రాసిన రాతల వల్ల, నేను మాట్లాడుతున్నటువంటి మాటల వల్ల ఉపయోగం ఉంటుందా లేదా అనేది తర్వాత చూద్దాం. అయితే ఇవాళ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, రాయాల్సినటువంటి అవసరం ఉంది, జనబాహుళ్యానికి తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది. వారు తెలుసుకున్న తర్వాత, మన ప్రయత్నం మనం చేసిన తర్వాత వారు ఏ నిర్ణయం తీసుకుంటారో చూద్దాం ఒకటి. రెండవది, నాకు ఇలా జరుగుతూ ఉంటే ఈ ఎన్నికల తర్వాత అరే మనం చేయాల్సింది మన శక్తి మేరకు చేయలేకపోయావే, చేయలేదే అనేటటువంటి బాధ, పశ్చాత్తాపం నాకు ఉండకూడదు. నా సాయశక్తిలో నేను కృషి చేశాను, నేను చేయగలిగిందంతా చేశాను, నా సర్వస్వం, నా శక్తియుక్తులన్నీ ఒడ్డాను అనేటటువంటి ఒక సంతృప్తి నాకు కావాలి. అందుకోసం చేస్తున్నాను. సరిపోతుంది కదా?
ఇంకేమన్నా
ఏమైనా రైతుల గురించి మాట్లాడారు.
అది ఆన్లో పెట్టాం చూడు, ప్యూస్లో పెట్టు.